నమస్తే. జూబ్లీ ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి. అమూల్యమైన మన ఓటు రూపాయికి అమ్ముడు పోకుండా ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఏ ప్రభుత్వం అయితే మనకి రైటు, ఏ ప్రభుత్వం అయితే మనకు మంచి చేస్తుంది ఆలోచించి మన ఓటు హక్కు వినియోగించుకోమని ప్రతి ఒక్క ఓటు హక్కు ఉన్న వ్యక్తిని మనస్ఫూర్తిగా స్త్రీ శక్తి సంఘం నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్య రోజులలో ఎన్ని యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ఈ యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఏంటికి జరుగుతుంది, ఏ గవర్నమెంట్ పట్టించుకుంటుంది, ఈ పొరపాటు ఎక్కడ జరుగుతుంది, ఇది పట్టించుకోకుండా గవర్నమెంట్ ఏదైతే మనకు అవసరం ఉందో అది ప్రజలకు అందుబాటులోకి తేకుండా కేవలం ఒక ఎమ్మెల్యే ఓటు కోసం జూబ్లీహిల్స్లో పాకులాడడం ఎంత మాత్రం రైటు కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఒకసారి ఆలోచించుకోమని. మీకు కూడా మనసాక్షులు ఉంటాయి. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించిన తర్వాత ప్రజలకు ఏం చేస్తున్నాం మనం? ఎంతసేపు ఉన్నా మనం దాచుకోవాలి, దోసుకోవాలి అన్న ఆలోచన పక్కన పెట్టి ప్రజలు కూడా కాస్త సేవ చేస్తే బాగుంటుందన్నదే మా ఒక్క చిన్న ఆశ.